ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు దాటింది. రెండు విషయాలలో విఫలమవుతున్నట్టు కనపడుతుంది. ఒకటి ఇసుక రీచ్, ఇసుక పాలసీ, దానిలో ఇసుక లేకపోవడం. రెండవది ఏంటంటే లిక్కర్ పాలసీలో కూడా ఒక అంటే ఇంకా ప్రారంభంలో ఉంది కానీ విఫలమైనట్టు చెప్పలేం, కానీ దానిలో కొంత ఆదాయం చాలా ఊహించిన ప్రభుత్వానికి నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. ఇంకా రెండు రోజులు టైం ఉన్నది, తొమ్మిది దాకా తీసుకుంటారు కనుక. గతంలో ఈ లిక్కర్ పాలసీ మార్చి మద్య నియంత్రణ ద్వారా మద్య నిషేధానికి దారితీస్తుంది అని చెప్పి మద్యం ధరలు పెంచడం ఒక మార్గం, రెండోది చాలా షాపుల సంఖ్య తగ్గించడం రెండో మార్గం, మూడోది షాపులను ప్రభుత్వమే నడపడం. ఈ మూడు మార్గాలు గత వైసీపీ ప్రభుత్వం అనుసరించింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మద్య నిషేధం వైపు పోవాలంటే మద్యం మొట్టమొదలు మద్య నియంత్రణ వైపు పోవాలి. మద్య నియంత్రణలో ఈ మూడు మార్గాలను అనుసరిస్తాం. షాపుల సంఖ్య తగ్గించడము, షాపులు పూర్తిగా ప్రభుత్వమే నడపడము, మూడోది షాపు మద్యం రేట్లు పెంచడం. ఈ మూడు అమలు చేశారు. కానీ ఏమంటారు, కొన్న నాలుగు మంది వేస్తే ఉన్న నాలుగు పోయినట్టు మరి మందు పనిచేయలేదు. పనిచేయకపోగా మద్యం ధరలు పెరిగినాయి, షాపులు ప్రభుత్వమే నడిపినా కూడా అవసరమైన బ్రాండ్లు దొరకలేదు. దానికి కారణాలు రకరకాలుగా చెప్పినా ఆ బ్రాండ్లన్నీ కూడా గతంలో ఈ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా అనుమతించిన డిస్టలరీ నుంచి వచ్చినాయి తప్ప మేము ఒక్క కొత్త డిస్టలరీ కూడా మేము అనుమతి ఇవ్వలేదు. బూమ్ బూమ్ బీర్ నుంచి మొదలు పెడితే ఏవైతే వాళ్ళు ఉటంకించారో అవన్నీ కూడా ఆ డిస్టలరీలు అన్నీ కూడా డిస్టలరీస్ అన్నీ కూడా గతంలో పెట్టినవే. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఒక్కటి కూడా పర్మిషన్ ఇవ్వలేదు డిస్టలరీస్ కానీ వాళ్ళు వివరణ ఇచ్చారు. కానీ ఏతావాది తేలింది ఏంటంటే మద్యం ధరలు పెరిగినాయి, మద్యం చీప్ లిక్కర్ కూడా అరవై డెబ్బై రూపాయలు ఉన్న చీప్ లిక్కర్ నూట యాభై రెండు వందల దాకా పోయింది. ఈ నష్టం చాలా కనపడ్డది. కానీ దీన్ని నివారిస్తా అని చెప్పి కొత్త మద్యం పాలసీని ఇప్పుడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. కొత్త మద్యం పాలసీలో ఏముందంటే మొట్టమొదటి ప్రభుత్వ షాపులు బంద్ చేస్తాం, ఈ ప్రైవేట్కే చేస్తాం అన్నారు, నెంబర్ వన్. ఈ పద్యం కూడా చూద్దాం, ఇదేమవుతుందో చూద్దాం. అంటే ఏంది, గతంలో రెండు వేల పంతొమ్మిది కన్నా ముందు పరిస్థితిని పునరావృతం చేస్తామన్నారు. అంటే షాపుల్ని ప్రకటిస్తాం, మూడు వేల ఆరు వందల షాపులకు పైగా ప్రకటి ప్రకటించారు. అవి కాకుండా మరొక నాలుగు వందల షాపుల్ని ఈ ఎవరైతే రిజర్వేషన్లు అంటే కళ్ళు గీత కార్మికులకు ఇస్తామన్నారో ఇంకో నాలుగు వందల షాపుల వరకు వాళ్ళకి అట్టి పెడతాం, అది వేరే టెండర్ ద్వారా చేస్తామన్నారు. ఇక ఇప్పుడున్న పద్ధ పద్ధతిలో రేపు పన్నెండు ఆ దసరా నుంచి కొత్తగా పాలసీ అమలవుతుంది కనుక కొత్త షాపులు వస్తాయి పన్నెండు నుంచే కనుక ఈలోపు కొన్ని చర్యలు చేపట్టిండ్రు. మొట్టమొదటిది ఈ వేలం పాటలు నిర్వహించే బదులు ఫిక్స్గా ఒక అప్లికేషన్ రెండు లక్షల రూపాయలు ఒక షాప్కు, ఈ మూడు వేల ఆరు వందల షాపులకి కూడా ప్రకటించుకుంటూ ఒక షాప్కు రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేసి గవర్నమెంట్ దగ్గర మా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆ రెండు లక్షలు రిటర్న్ రావు మళ్ళీ వెనక్కు.
రెండోది ఏంటంటే ఆ వచ్చిన అప్లికేషన్ షాపుల వారి అందరి ముందు అందరి సమక్షంలో లాటరీ తీసేస్తారు. ఎవరికైతే షాప్ వస్తుందో వాళ్ళు లైసెన్స్ ఫీజు ఇతరత్ర ఏవైతే ప్రభుత్వం నిర్ణయించిన మేరకు డబ్బులు కట్టాలి, షాపు నడుపుకోవాలి. ఇది షరతు. ఈ మిగతా ఎవరైతే లాటరీలో వచ్చిన వాడు ఒకటి విజేత ఎవరు ఉంటారో వాళ్ళు పోతే మిగతా వాళ్ళందరూ కూడా ఆ రెండు లక్షలు కృష్ణార్పణ వదులుకోవాల్సిందే. ఇది పాలసీ. అంటే ఏమన్నట్టు రెండు లక్షల రూపాయలకు ఒక లాటరీ టికెట్ అమ్మి నాలుగు వచ్చినా ఐదు వచ్చినా అందులో ఒక్కడికి మాత్రమే ప్రైజ్ మనీ వస్తుంది. ప్రైజ్ మనీ ఏమో గవర్నమెంట్ పోతుంది, ప్రైజ్ మనీ అంటే షాపు కేటాయించబడుతుంది అంతవరకే. అంటే మిగతా ఈ రెండు లక్షల రూపాయల చొప్పున పది మంది చేసినా ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్కి పోతుంది. దీని ప్రకారం వాళ్ళు ఆశించింది ఏంటంటే సుమారు అంటే దాదాపు లక్ష అప్లికేషన్లు వస్తాయి, ఇరవై వేల కోట్ల రూపాయల దాకా ఈ రెండు లక్షల చొప్పున ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని ఆశించారు. కానీ మొన్న ఏడు నుంచి మొదలైన ఈ దీన్ని తొమ్మిది దాకా ఈ అప్లికేషన్స్ ఆహ్వానిస్తున్నారు కనుక ఇవాళ ఏడో తారీఖు, రేపు ఎల్లుండి మాత్రమే మిగిలిపోయినది. ఇప్పటికీ పదివేల లోపే తొమ్మిది వేల చిల్లర అప్లికేషన్లు వచ్చినాయంటే అర్థమవుతుంది. అంటే ఎక్కడ ఇరవై వేల కోట్లు, ఎక్కడ పద్దెనిమిది వందల కోట్లు, తొమ్మిది వేల కోట్లు, తొమ్మిది వేల అప్లికేషన్లు అన్నా పద్దెనిమిది వందల కోట్లే. పోనీ పదివేల అప్లికేషన్లు వచ్చింది ఇరవై రెండు వేల కోట్లే. ఇరవై వేల కోట్ల రూపాయలు ఆశిస్తే అది పదివే కేవలం రెండు వేల కోట్ల రూపాయలకే వచ్చింది. అంటే టెన్ పర్సెంట్ మాత్రమే సభ సాకారమైందని అర్థమవుతుంది. అసలు అది కాక ఈ మిగతా బ్రాండ్లన్నీ ప్రవేశపెడతామన్నారు. ఈ లిక్కర్ మద్యం ప్రియులకు ఒక ఆశాజనకమైన వార్త చెప్పింది ఏంటంటే మద్యం ధరలు కూడా తగ్గిద్దా తగ్గిస్తామన్నారు. అంటే చీప్ లిక్కర్ ధర క్వార్టర్కి అరవై రూపాయలకే చేస్తామని ప్రకటించింది గవర్నమెంట్. దీంతో కొంతవరకు మద్యం ప్రియులు సంతోషపడ్డా కూడా ఈ లిక్కర్ పాలసీలో ప్రభుత్వానికి వస్తుందనుకున్న ఆదాయంకు గండిపడ్డదని అర్థమవుతుంది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే పార్టీలను పక్కన పెడదాం. ఏ పార్టీ అయినా కూడా ఇసుక పాలసీలో లాభపడ్డది, మద్యం పాలసీలో లాభపడ్డది. దీనిలో ఎవరు అతీతం కాదు. అధికార ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మారుతున్నారు, ప్రభుత్వాలు శాశ్వతం కదా. అందులో ఇందులో అయినా కానీ ఎమ్మెల్యే రాజ్యం నడుస్తుంది ఇవాళ భారతదేశం అంతా నడుస్తుంది. ముఖ్యంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యే రాజ్యం అంటే ఆశా వర్కర్ నియామకం నుంచి అంగన్వాడీ టీచర్ నియామకం నుంచి మొదలు పెడితే పైదాకా ఉద్యోగ కల్పనలో లంచాలు నడుస్తున్నాయి. అట్లానే స్పష్టంగా అన్ని పథకాలలో ముఖ్యంగా ఇసుక, లిక్కర్ మాఫియాలు పూర్తిగా ఈ ప్రభుత్వంలో ఎవరు ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ ద్వారా నడుస్తుంది. అంటే ఏమైంది, అధికార పార్టీ మారింది, నాయకులు మారిండ్రు, ఆటగాళ్ళు మారిండ్రు, ఆట నియమాలు మారలే. ఇవాళ కూడా మళ్ళీ ఎమ్మెల్యేలు, ఎంపీలే ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు ఆనాడైనా ఈనాడైనా దీని మీద ఎక్కువ లాభం పొందుతున్న అర్థమవుతుంది. అందుకని ఇక్కడ లిక్కర్ పాలసీలో అప్లికేషన్లు తక్కువ రావడానికి కూడా సిండికేట్గా మార్చి ఆ లోకల్ ఎమ్మెల్యేనో లేకపోతే ఇతర అధికార పార్టీ నాయకుడో నాయకురాలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీరు పది మంది వేసి అనవసరంగా ఎందుకు నష్టపోతాం, పది మంది అయితే ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ పోతే ఉచితంగా, మనం ఇద్దరం వేద్దాం, ఎవరికి వచ్చినా మనం చిరసగా పంచుకుందాం, ఎవరికి ఒక్కరికే వస్తుంది కదా.
అంటే అంటే ఏమైంది, నాలుగు లక్షల రూపాయలతో నా షాపు ముగిద్దాం అనే లిక్కర్ సిండికేటు, రాజకీయ సిండికేట్ ఈ రెండు కలవడం వల్ల ఈ పరిణామం వచ్చింది అంటున్నాను. అంటే ప్రభుత్వం ఊహించిన దానికి పెద్ద ఎదురు దెబ్బ ఇది. అంటే ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ప్రభుత్వంలో ఉన్న వా పెద్దలే, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఆంధ్రప్రదేశ్లో ఈ మాట అంటున్నారు. నాకు చాలామంది మిత్రులు చెప్పారు, కొందరైతే సిండికేట్ వాళ్ళతో నేను మాట్లాడాను. అది ఏమవుతుందంటే అనవసరంగా పది మంది ఎందుకు పోటీ పడాలి సార్, పది మంది పోటీ పడి ఎవరికో ఒకరికి వచ్చిన దానికన్నా పోటీ పడేది ఇద్దరు ముగ్గురు పడతాం, ఆ ముగ్గుట్లో ఎవరికి ఓటు వస్తుంది కదా, అటువంటి అప్పుడు అనవసరంగా డబ్బులు ఎందుకు, ఆ వచ్చిన దాన్ని మేమే సమిష్టిగా పంచుకుంటాం, ఒక్క షాపు నలుగురు నడుపుతాం, ఇదే లైసెన్స్ ఫీజుతో నష్టమే ఉందని సిండికేట్గా మారిందండి. ఆ సిండికేట్కు ఆశీర్వచనాలు అన్నీ కూడా అధికార పార్టీ పెద్దల నుంచే ఉన్నాయని మనకు అర్థమవుతుంది. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయానికి గండిపడ్డది. కనీసం ఐదు అప్లికేషన్లు వస్తే లాటరీ తీయం, రాకపోతే తీయం అని ఒకటి పెట్టింది అనుకోండి, ఎట్లాగూ మద్యం ప్రధాన ఆదాయంగా పరిగణిస్తున్నాయి ప్రభుత్వాలన్నీ కూడా. ఒకటి జిఎస్టీ, రెండోది పెట్రోల్ డీజిల్, అంటే జిఎస్టీలో లేదు కదా పెట్రోల్ డీజిల్ జిఎస్టీలో లేదు, వ్యాట్ ద్వారా వస్తుంది. మూడోది రిజిస్ట్రేషన్లు, అచ్చమైన దాని తర్వాత పెద్ద ఆదాయం మనకు లిక్కర్దే. కనుక లిక్కర్లో ఖచ్చితంగా ఈ సిండికేట్ కాకపోతే కాకుండా చేయాలంటే ఒకటే ఒక మార్గం, మినిమం ఐదు అప్లికేషన్లు వస్తేనే లాటరీ తీస్తాం అని చెప్పిన అనుకోండి, పది లక్షల రూపాయలు ప్రతి దానికి ప్రతి దానికి గ్యారంటీగా వస్తాయి కదా. తాగేవాడే కడతాడు తాళ్ళ పనులు సామెత. కనుక ఎట్లాగూ తాగుడు మీద ఎంత పెంచినా ఆదాయం మాత్రం మారదు. ఆదాయ వనరు మద్య నియంత్రణ వైపు కాకుండా మద్యం ప్రధాన ఆదాయంగా వనరుగా ప్రభుత్వాలు చేస్తున్నాయి కనుక ఇందులో ఇది కూడా జరగవచ్చని విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ మద్యం మీద ఆదాయం పెంచుకోవాలంటే నేను చెప్పిన పద్ధతిలో కొంతవరకు షాపుకు ఐదు అప్లికేషన్ రాకపోతే మేము నిర్వహించము అని చెప్పి చేస్తే వీళ్ళే ఈ సిండికేట్ ఐదు అప్లికేషన్ అని మినిమం పెట్టే అవకాశం ఉంటుందని నేను భావిస్తున్నాను. నమస్కారం.